రమేష్ గారు, ఇటుపక్క నుంచి అదీప్రాజు గారి వర్గం అందరూ కూడా సరిపిల్లో నాయకులు వెళ్ళకపోతే గుంటూరు రాంబాబు గారి అబ్బాయి గుంటూరు నరసింహమూర్తికి ఏమీ లేదని కొంతమంది మండలంలో ఉన్న నాయకులు కాంట్రాక్టర్లు, మండలంలో కాంట్రాక్టర్లు చేసిన వ్యక్తి నరసింహమూర్తి పని అయిపోయిందని అనుకుంటాండి. పిచ్చోలే, వాళ్ళకి ఏడు తెలుస్తుంది నా దగ్గర ఉన్న రాజకీయ చరిత్ర. వాళ్ళు ఇక్కడ వరకే ఉన్నారు. నాకు తెలుసు రాజకీయం ఏంటేటో. గురునాథరావు దగ్గర నుంచి, ద్రోణరావు దగ్గర నుంచి అనేక మంది దగ్గర రాజకీయ చైతన్యవంతులు వాళ్ళ దగ్గర చేసుకొని నేర్చుకున్నాను. వాళ్ళ తాలూకా ఆదర్శాలు అవి స్ఫూర్తిగా తీసుకొని ఈవేళ ఇండిపెండెంట్ నిలబడడం జరిగింది. వాళ్ళందరూ కూడా నన్ను అర్థం చేసుకొని, నేనేదో మిమ్మల్ని అన్నానని అనుకోవద్దు, మీరు ఎవరి మాటలో ఆలకించారు, అవి తప్పుడు మాటలు ఆలకించకండి తమ్ముళ్ళారా, అక్కలారా, చెల్లెళ్ళారా. మీరు త్వరలోనే నా వెనకాతలు వచ్చి మీరు అన్ని గ్రామాలకి నీ నెలలో ఇక నుంచి సరిపిల్లి ఎంపీటీసీ పరిధిలోనూ అయిపోయిన తర్వాత మీరందరూ ప్రతి గ్రామానికి వెళ్ళి పాంప్లెట్ తీసుకుని వెళ్ళి నాకు ఓటు వేస్తారని సరిపిల్లి ఎంపీటీసీ ట్యూటోరియల్ ఉన్న ప్రజలు, ప్రెసిడెంట్లు, మాజీ ఎంపీటీసీలు అందరూ కూడా మీరందరూ వచ్చి నాకు సాయం చేయవలసిందిగా మరోసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ
అని కూడా మా మామయ్య గారు అయిన గుంటూరు శ్రీ కీర్తిశేషులు గుంటూరు రామారావు గారు ఎన్నో సేవలు చేయడము, వాళ్ళకి అందుబాటులో ఎప్పుడు కూడా ఆయన చనిపోయే వరకు కూడా వీళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండడం వల్ల మేము వెళ్ళిన వెంటనే కూడా ఎందుకమ్మా మీరు తిరుగుతున్నారు, మాకు తెలుసు మీ మామయ్య గారితో ఉన్న అనుబంధాన్ని, ఆ కుటుంబంతో ఉన్న అనుబంధాన్ని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. తప్పకుండా ఆయన మాకు ఓటేస్తామని ఆయన చెప్పడం జరుగుతుంది. అయినా కూడా మేము మా దగ్గరగా ఉంటాం కాబట్టి ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాము. ఇక్కడ ఈ ఆయనకి తెలిసిన వ్యక్తి, అందరికీ తెలిసిన వ్యక్తి, ఆయన కుమారుడు అయిన గుంటూరు నరసింహమూర్తి గారిని గెలిపించమని నేను కోరడం జరిగింది. వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ ఉంగరం గుర్తు ఓటేసి గెలిపిస్తామని చెప్పి.